Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పట్టణ అధ్యక్షుడిగా ఎంకే చౌదరి ఘనంగా సన్మానించిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు. గుంతకల్ నియోజకవర్గంలో గుంతకల్, గుత్తి మరియు పామిడి టౌన్ మరియు రూరల్ కమిటీ అధ్యక్షులను గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యుడు గుమ్మనూరు జయరాం అధ్యక్షతన గుంతకల్ నియోజకవర్గం observer Shri K Thimmaiah Chowdary, election observer T Tulasireddy మరియు ఎలక్షన్ అబ్జర్వర్ పర్వీన్ బానో, గుత్తి మండలం అబ్జర్వర్ చిత్రవీడు చిత్రచెడు విశాలాక్షి, గుత్తి టౌన్ అబ్జర్వర్ శ్రీ గంజ్ నాగరాజు, గుంతకల్లు మండలం అబ్జర్వర్ శ్రీ పర్వతనేని శ్రీధర్ బాబు, గుంతకల్ టౌన్ అబ్జర్వర్ ఆవుల కృష్ణయ్య, పామిడి మండలం అబ్జర్వర్ శ్రీ కొండాపురం కేశవరెడ్డి, పామిడి టౌన్ అబ్జర్వర్ సుదర్శన్ నాయుడు పాల్గొని తెలుగుదేశం పార్టీ సంస్థాగత కమిటీలను సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గుత్తిపట్టణ అధ్యక్షుడిగా ఎంకే చౌదరిని నియమించినట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా రెండోసారి పట్టణ అధ్యక్షుడు అయిన ఎంకే చౌదరి మాట్లాడుతూ ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ మరియు అబ్జర్వర్స్ కి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం తన నివాసానికి పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు హాజరై కేక్ కట్ చేసి పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కేశవ నాయుడు, 14వ వార్డు చెరుకూరి లక్ష్మణ్, రైటర్ రామకృష్ణ, సురేష్ గౌడ్, మైనార్టీ నాయకులు నిజాం, మోయినుద్దీన్, జిలాన్, గోవర్ధన్, వాటర్ సూరి, బండగేర్ రవి, బాలా, వంశీ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై శుభాకాంక్షలు తెలిపారు.
రఫీ పెడతావా? కానీ మళ్ళీ వేస్ట్ అవుతుంది.
రఫీ న్యూస్ వెంట వెంటనే వస్తుంటాయి బా.
రెండు టీవీలన్నీ కేఎస్కే
కేఎస్కే కదా మీది? ఓ రెండు మీ ఇద్దరు.
బయటికి వెళ్ళాలి అటు లోపల.
స్లోగా కేక్ తినిపి.
అంటే వద్దులేపు, మనం మళ్ళీ చేద్దామని.
తినిపి వీడియో ఇది.
కంటిన్యూ అవుతుండాలి అన్న. అట్లా పట్టుకోండి అంతే జస్ట్.
టెక్నాలజీ అప్పుడే.
వీడియో రన్ అవుతా.
లేదు, బోర్ల వల్ల ఇట్లా పడింది.
నాన్న.
బిర్యానీ పార్టీ.
లక్ష్మణ్, అదే అట్లా పట్టుకోండి.
అట్లా.
రమేష్ అన్న.
నా ఇట్లా చూడన్న, నా ఇట్లా చూడు.
ఆ, అబ్బా, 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 అబ్బా. ఏనా
ఇంకా అయిపోయిన వాళ్ళంతా పక్క.
నేను ప్రజెంట్ అయినావు.
ఏ ఇట్లా బాగుంటుందిలే.
7,000.
రాజా.
ఓ ఏయ్ ఏయ్ అది
అయిపోయింది కదా.
ఇక్కడ తిరుగు
నిలబడు.
బ్రో, అట్లే ఉండు.
వాపస్.
ఏయ్ ఏయ్ ఏయ్, నా కదలొద్దండి అన్న, మీరు ఆడుంది. ఇట్లా జల్లని అట్లా ఉండు.
లక్కీ, మీరు కొంచెం ముందుకు రండి, ఇద్దరు కవర్ అవుతారు.
స్పీడ్ చేయి. ఎలా అన్న ఇట్లా చూడు.
జిల్లా.
గుత్తి పట్టణ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ గుమ్మనూరు జయరామన్న గారు గుంతకల్లో జరిగిన కార్యక్రమంలో ఈరోజు గుత్తి పట్టణ కన్వీనర్గా మరొకసారి నన్ను ఆశీర్వదించి ఆయన అనౌన్స్ చేసినందుకు మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ గుమ్మనూరు జయరామన్న గారికి మరియు మన యువ నాయకులు గుత్తి మరియు పామిడి మండలాల ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నా మీద ఎంతో నమ్మకం ఉంచి మరొకసారి తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్ష పదవికి నన్ను ఈరోజు అనౌన్స్ చేసిన దానికి అన్నగారికి మరియు తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా ప్రజల్లో నడుచుకుంటానని ప్రతి ఒక్కరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైన కార్యకర్తలు, నాయకులు మరియు ప్రతి ఒక్కరి సలహాలు సూచనల మేరకు నడుచుకొని ప్రతి ఒక్కరికి మంచి పేరు వచ్చే విధంగా ఈ విధంగా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా అందరికీ తెలియజేయడం ఏంటనగా ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇది పదవి బాధ్యత, అధికారం కాదు బాధ్యత. ప్రతి ఒక్కరి సూచనలతో మరింత తెలుగుదేశం పార్టీ మరింత పటిష్టానికి కృషి చేస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. మరొకసారి ఈ పదవి ఇచ్చినందుకు శ్రీ మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారికి, ఈశ్వరన్న గారికి మరొకసారి కృతజ్ఞతలు చేస్తున్నాను. ధన్యవాదాలు. జై హింద్. జై.
తెలుగుదేశం.